మొదటి అధ్యాయము. దేవుడు నీకు తండ్రి అయి ఉన్నాడు. నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నాను. యోహాను సువార్త 20వ అధ్యాయం 17వ వచనం. నేను ఒక వైద్యురాలిగా పనిచేస్తున్నప్పుడు చాలామంది స్త్రీలు వారికి పుట్టిన పిల్లలు ఆడపిల్లలైనందున వారిని ఆసుపత్రిలో వదిలివేయటం చూశాను. ఆ తల్లులు చెల్లించవలసిన సొమ్ము చెల్లించకుండా మాయమైపోయేవారు. వారు పేదవారై ఉండి ఆడపిల్లలు పుట్టినప్పుడు ఆ బిడ్డ వారి జీవితకాలమంతయు ఒక భారముగా ఉండునని భావించి నిరుత్సాహం చెందేవారు. మన భారతదేశంలో ఉన్న దుర్భరమైన వరకట్న వ్యవస్థ దేశంలో అన్ని చోట్ల, ముఖ్యంగా పేద ఆడపిల్లలకు ఎన్నో సమస్యలను కలుగచేయుచున్నది. పుట్టిన ఆడపిల్లలను వారి పల్లెలకు తీసుకువెళ్లడం కంటే క్రైస్తవ ఆసుపత్రిలోనే లేక అనాథ శరణాలయంలోనే విడిచిపెట్టినట్లయితే వారి జీవితం బాగుండే అవకాశం ఉంటుందని వారు అనుకుంటారు. అనాథ శరణాలయములలో బహుశా ఎవరైనా ధనికులు వారి ఆడపిల్లను దత్తత తీసుకోవచ్చును. మరియు క్రైస్తవ అనాథ శరణాలయంలోనైతే వారి మగబిడ్డ మగవారిచే బలాత్కరింపబడే అవకాశం తక్కువగా ఉండును. నేను పనిచేసిన ఆసుపత్రి వార్డులో ఒక పేరు లేని చక్కటి 2 ఏళ్ల అమ్మాయి ఉండేది. ఆమె ఎప్పుడూ నవ్వేది కాదు, ఎప్పుడూ మాట్లాడేది కాదు, ఎప్పుడూ ఏడ్చేది మరియు ఏదైనా తినడానికి కూడా నిరాకరించేది. ఆ బిడ్డ ఆసుపత్రి గేటు వద్ద ఒక సంఘ సేవకునికి దొరికినది. ఆ అమ్మాయి చాలా తెలివైనదిగా కనపడింది. కానీ ఎన్నో విచారాలతో నిండి ఉండిన ఆమె కళ్ళల్లోకి చూసినప్పుడు ఆమె జీవించిన కొంచెం కాలంలో జీవితంలో ఆమె అనుభవించిన భయంకర అనుభవాలను ఒకరు ఊహించవచ్చు. ఆ వార్డులో పనిచేసిన మేమందరము ఆ అమ్మాయిని ఇష్టపడేవారము మరియు ఆమెను సంతోషపెట్టడానికి మేము చేయగలిగినదంతా చేసేవారము. సాధారణంగా అటువంటి చిన్న ఆడపిల్లలను ఏదో ఒక క్రైస్తవ అనాథ శరణాలయానికి పంపించి వేస్తారు. ఈ అమ్మాయి నా దగ్గర రోగి కనుక ఆమె బాగుపడిన తర్వాత నేను మరికొంతమంది క్రైస్తవ స్నేహితులు కలిసి ఒక మంచి క్రైస్తవ అనాథ శరణాలయానికి ఆమెను పంపించుటకు ఏర్పాటు చేశాను. నేను ఆమె కోసం అప్పుడప్పుడు వాకబు చేస్తూ ఉండేదాన్ని మరియు ప్రార్థిస్తూ ఉండేదాన్ని. అలాగూ ఒక రోజున 30 సంవత్సరాల తర్వాత ఆమెను నేను కలుసుకున్నాను. ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకుని బిడ్డలు కలిగి ఉన్నది. కానీ ఆమె నన్ను అడిగిన మొదటి ప్రశ్న, నా తల్లిదండ్రులు ఎవరు అనేది. ఈ 30 సంవత్సరాలు ఈ ప్రశ్న ఆమెను వెంటాడుతూ ఉంది. ఆమె అనాథ శరణాలయంలో ఎప్పుడూ పొందనటువంటి తల్లిదండ్రుల యొక్క ప్రేమ కొరకు పరితపిస్తున్నందున ఆమె హృదయంలో ఒక శూన్యత ఉంది. ఆమెకు ఒక స్త్రీ కోరుకునే ప్రతిదీ మంచి భర్త, బిడ్డలు, విద్య, చివరకు ఒక మంచి ఉద్యోగం కూడా ఉన్నవి. కానీ ఆమె హృదయంలో ఈ బాధ ఉండిపోయి ఆమె నన్ను చూడగానే ఏడ్చేలా చేసింది. దురదృష్టవశాత్తు నేను ఆమె తల్లిదండ్రులు ఎవరో చెప్పలేకపోయాను, ఎందుకంటే అది నాకు తెలియదు. అయితే నేను ఆమెకు ఈ లోకంలో ఉండే ఎటువంటి తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా ప్రేమించే పరలోకంలో ఉన్న తండ్రి గురించి చెప్పగలిగాను.
ఆమె శిశువుగా ఉండినప్పుడు తనను వదిలి వెళ్లిపోయిన తన తల్లిదండ్రులను ఆమె క్షమించగలిగిన స్థితికి రాలేదు. ఆమెలో ఉండిన తిరస్కారపు ఆలోచనలు ఆమె మనస్సును నాశనం చేయడం నేను చూడగలిగాను. తల్లిదండ్రులు ఉండినా వారు కోరుకొనిన శ్రద్ధను మరియు ప్రేమను పొందనటువంటి మరికొందరు అమ్మాయిల గురించి నేను ఆలోచించాను. అటువంటి అమ్మాయిలు కూడా భద్రత లేకుండా, ఒంటరిగా, ఏ సంతోషం లేకుండా ఈ క్రూరమైన మరియు కఠినమైన లోకంలో పెరిగి ఉన్నారు. విడిపోయిన కుటుంబాలకు చెందిన మరియు వివాహం కాని తల్లులకు పుట్టిన అమ్మాయిలున్నారు. ఎంతో మంది అమ్మాయిలు అటువంటి విషాదకరమైన పరిస్థితులలో ఉంటూ వారి తల్లిదండ్రులు వారిని అర్థం చేసుకోలేరని భావిస్తారు. ఎంతో మంది అమ్మాయిలు విషాదకరమైన పరిస్థితులలో ఉండి వచ్చి ఉంటారు. అయితే వారందరూ కూడా మన పరలోకపు తండ్రి ఒడిలోకి వచ్చినట్లయితే వారు ఆశపడే భద్రత, ప్రేమ మరియు సంరక్షణ పొందగలరు. నీవు గతంలో అనుభవించిన బలాత్కారమునకు సంబంధించిన జ్ఞాపకములను బట్టి గాయపడి ఉన్నావా? బహుశా అవి నీవు ఎవరికీ చెప్పుకోలేని లోతైన రహస్యమైన గాయాలయ్యుండవచ్చు. చిన్నతనంలో లైంగికంగా బలాత్కరించబడిన ఒక అమ్మాయిని నేను ఒకసారి కలుసుకున్నాను. ఆమె పాడైపోయినట్లుగా ఊహించుకుంటూ, తన కన్యత్వము దోచుకోబడినట్లుగా బాధపడుతూ, కోపముతో ఏ మగవాడిని ఎప్పుడూ నమ్మలేనని భావించేది. ఆమెకు జరిగినదంతా ఒక దుర్ఘటన అని, ఆ విషయంలో ఏ విధంగానూ ఆమె బాధ్యురాలి కాదని నేను చెప్పాను. ఆ మాటను విని ఆమె ఉపశమనం పొందింది. యేసు ప్రభు మాత్రమే ప్రతి గాయమును మాన్పి ప్రతి దోషమును మరియు అవమానమును కడిగివేయగలడు. నీకు హాని చేసిన వారిని క్షమించగలుగునట్లుగా ఆయన సహాయం చేయగలడు. నీ వలె బాధపడిన వారికి కనికరం చూపుటకు, వారికి సహాయం చేయుటకు నీ బాధాకరమైన అనుభవము నీకు ఉపయోగపడును. బహుశా నీవు ధరించు దుస్తులు మరియు నీ నడవడి మొదలైన వాటిపై నీ తల్లిదండ్రులు విధించిన కఠిన నియమాలను బట్టి నీవు కోపగించుకుని ఉండవచ్చును. కొంతమంది అమ్మాయిలు కొన్ని సమయాలలో వారి జీవితాలను అంతం చేసుకోవడానికి వారి ఇళ్ల నుండి పారిపోవాలనుకుంటారు. కానీ భవిష్యత్తంతా ప్రతికూలంగా అనిపించే అమ్మాయిలు ఎవరూ ఉండరు. ప్రతి కారు మేఘములో మెరుపు తీగ ఒకటి ఉండును. కనుక నీకు జరగబోయే మంచి విషయముల గురించి ఆలోచించడం నేర్చుకో. నీ తల్లిదండ్రులు నీ కొరకు చేసిన మంచి పనులను గురించి కృతజ్ఞత కలిగి ఉండడం నేర్చుకో. వాటిని బట్టియే నీవు ఈ రోజు జీవించి ఉన్నావు. నీవు ఎదుర్కొనే ఇబ్బందులకు మరియు పరీక్షలకు నీవు సర్దుకుని పోయేటట్లు దేవుడు సహాయం చేయగలడు. కనుక ఎప్పుడూ నిరీక్షణను వదిలిపెట్టకు. అన్నీ బాగా జరిగిపోవుచున్న వారి జీవితాలను చూచి నీవు అసూయపడవద్దు.
దేవుడు నిన్ను చేయడంలో లేక నీ కొరకు ఏర్పాటు చేసిన పరిస్థితుల విషయంలో ఏ పొరపాటు చేయలేదు. నీ పరిస్థితి కంటే విచారించవలసిన పరిస్థితులు ఉన్నవారు ఈ లోకంలో లక్షల కొద్దీ ఉన్నారు. నీవు కృతజ్ఞత తెలుపుటకు చాలా విషయాలున్నాయి. బహుశా నీవు పాపం చేసి వివాహమవడానికి ముందే గర్భం ధరించి ఉండవచ్చు. అటువంటి పరిస్థితులలో వారు బిడ్డలను కనుటకు సరి అయిన నిర్ణయం తీసుకొనిన చాలా మంది అమ్మాయిలను నేను ఎరుగుదును. కొందరు వారి బిడ్డలను వారితో ఉంచుకున్నారు, మరికొందరు వారిని దత్తతకు ఇచ్చివేశారు. అంతేకాని వారు ఆ బిడ్డలను చంపలేదు. మరియు వారు తమను తాము తగ్గించుకుని దేవుని ఎదుట పశ్చాత్తాప పడినప్పుడు ఆయన వారిని అర్థం చేసుకొనగలిగే భర్తలను కూడా ఇచ్చాడు. దేవుడే వారి దోషమును మరియు అవమానమును తీసివేశాడు. కనుక నీవు అటువంటి చీకటి సమయాల్లో కూడా, ఇతరులు నిన్ను దూషించినప్పుడు కూడా నీవు దేవుణ్ణి నమ్మవచ్చును. దేవుడు నిన్ను స్వీకరించి నీకు ఒక క్రొత్త జీవితమును ప్రసాదించుటకు వేచి ఉన్నాడు. కొంతకాలం క్రిందట మన దేశంలో వార్తాపత్రికలలో ఒక కుటుంబంలో ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, ముగ్గురు వివాహ వయస్కులు వారి పడక గదిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు చదివాను. ఆ అమ్మాయిలలో ఎవరినైనా వివాహం చేసుకోవడానికి వచ్చిన ప్రతి కుర్రవాడి తల్లిదండ్రులు అడిగిన కట్నం వారి తండ్రి చెల్లించలేకపోయాడు. మరియు ఆ తండ్రి ఏమీ చేయలేక నిరాశ చెందాడు. వారు తమ జీవితాన్ని అంతమొందించుకుంట ద్వారా తమ తండ్రి కష్టములకు స్వస్తి పలకాలనుకున్నారు. ఎంత విషాదకరం! బహుశా నీవు అటువంటి పరిస్థితినే ఎదుర్కొంటూ ఉండవచ్చును. వచ్చిన ప్రతి సంబంధం కట్నం వలన తిరిగి వెళ్ళిపోతూ ఉండవచ్చును. అయినా నిరుత్సాహపడవద్దు. దేవుడు నీకు తండ్రి. నీ యొక్క ప్రతి అవసరము ఆయనకు తెలుసు మరియు నీ గురించి ఆయన జాగ్రత్త తీసుకొనును. వివాహము లోకములో అతి గొప్ప విషయము కాదు. జీవితంలో దేవుని చిత్తమును నెరవేర్చుట గొప్ప విషయము. కనుక నిన్ను నీవు దేవునికి సంపూర్తిగా అంకితం చేసుకుని నీ జీవితంలో ఆయన చిత్తమును మాత్రము నెరవేర్చుటకు చూడు. అప్పుడు నీవు వివాహము చేసుకునినా చేసుకొనకపోయినా నీ జీవితము చివరకు వచ్చినప్పటికీ నీవు దేవుని చిత్తమును నెరవేర్చిన జీవితము కలిగి ఉందువు. లోకంలో కొందరు గొప్ప మిషనరీలు పెళ్లి కాని స్త్రీలే. నీవు ఎంతో కష్టపడి చదివిన తరువాత కూడా ఏదైనా పరీక్షలో తప్పిపోయావా? ఇతరులు ఎవ్వరూ నీకు సానుభూతి చూపించడం లేదని అనుకుంటున్నావా? నీ జీవితమంతా వ్యర్థమేనని నీవు అనుకునేలా సాతాను చేస్తున్నాడా? అటువంటి దుష్టుని యొక్క ఆలోచనలను నీలో కొనసాగనివ్వవద్దు. ఎందుకంటే చివరకు అవి నీ జీవితాన్ని అంతం చేసుకునేలా చేస్తాయి. నా సహోదరి, ఏడవడం మాను. నీవు ఒక పరీక్షలో తప్పినందుకు, ఆ మాటకొస్తే ఎన్నో పరీక్షల్లో తప్పినంత మాత్రాన నీ జీవిత చక్రం ఆగిపోనక్కర్లేదు.
ఆ పరీక్షలు మరలా వ్రాయి. ఒక రోజున నీవు విజయం సాధిస్తావు. ఎప్పుడు చేతులెత్తివేయకు. ఒకవేళ నీవు ఉత్తీర్ణత చెందకపోతే, లేక పై చదువులు చదవటానికి కావలసిన తెలివితేటలు గాని లేక ఆర్థిక స్తోమత కానీ నీకు లేకపోయినట్లయితే, లోకంలో ఉన్న జ్ఞానవంతులను మరియు ధనికులను సిగ్గుపరచుట కోసం దేవుడు బలహీనులను మరియు పేదలను ఏర్పరచుకొనెను అను విషయము జ్ఞాపకముంచుకో. నీవు ఎలా ఉన్నావో అలాగే నీవు పరీక్షల్లో ఉత్తీర్ణత చెందినా చెందకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను అంగీకరించుటకు ముందు ఆయన నీ మార్కుల జాబితాను చూడడు. బహుశా నీవు ప్రేమలో విఫలం చెంది ఉండవచ్చు. నీవు వివాహం చేసుకోవాలని అనుకున్నవాడు ఇంకొకరిని వివాహం చేసుకుని ఉండవచ్చును. అటువంటి సమయంలో అందరి యవనస్తుల వలె నీవు ఏడ్చి ఉంటావు. కానీ ఆ యవనస్తుడు ఇంకొకరిని వివాహం చేసుకున్నాడంటే దేవుని చిత్తంలో అతడు నీ కొరకు లేడు అనే విషయాన్ని అది రుజువు చేస్తుంది. నీ కొరకు దేవుడు అంతకంటే శ్రేష్టమైన వానినో లేక శ్రేష్టమైన పరిస్థితినో ఏర్పాటు చేసి ఉండవచ్చును. బహుశా ఆయనను సేవించున్నట్లు ఒంటరి జీవితాన్నే దేవుడు ఉద్దేశించి ఉండవచ్చును. మనకు ఈ లోకంలో ఉండే ఎవరికంటే మరియు దేనికంటే కూడా దేవుడే విలువైన వాడిగా అగునట్లు ఆయన మన జీవితాల్లో ఎన్నో విషయాలు జరుగునట్లు అనుమతించును. అందువలన ఇక నుండి నీ జీవితంలో ఆయనే ఈ లోకమంతటిలో అతి కాంక్షణీయుడిగా ఉండునట్లు చేసుకో. కనుక తల్లిదండ్రుల చేత విడిచిపెట్టిన వారికి నేను చెప్పేదేమనగా, మీ తల్లిదండ్రులు ఎందుకు మిమ్మల్ని విడిచిపెట్టారో తెలుసుకొనని అవసరం లేదు. నీవు అనుకోకుండా పుట్టిందానవి కాదు. నీ దినములన్నీ శాశ్వత కాలము నుండి దేవుని గ్రంథంలో వ్రాయబడి ఉన్నవి. కీర్తన 139వ అధ్యాయం 15, 19, 18 వచనాలు. లోకములను సృష్టించక ముందే ఆయన నిన్ను ఏర్పాటు చేసుకొనెను. ఎఫెసీ 1వ అధ్యాయం 4, 11 వచనములు. నీ తల్లిదండ్రుల పొరపాట్లకు నీవు బాధ్యురాలివి కాదు. నీవు ఒక కుటుంబం గురించి ఎంతగానో వాంఛించి ఉన్నావు. నిన్ను తన కుటుంబంలో చేర్చుకోవడానికి ఆశిస్తున్న ఒక పరలోకపు తండ్రి ఉన్నందుకు ఇప్పుడు సంతోషించు. మరియు ఒక విషయం జ్ఞాపకం ఉంచుకో, ఆయన తన బిడ్డలను ఎప్పుడూ విడువడు, ఎడబాయడు. ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు మరియు ఆ ప్రేమను నీపై కుమ్మరించి ఉన్నాడు. నీవు ఒక బిడ్డగా నీ తండ్రి అయిన దేవుని చేతులలో ఉన్నట్లు ఎప్పుడూ ఊహించుకో. నీవు ఆయన రూపంలో సృష్టించబడ్డావు మరియు ఆయన నిన్ను దీవించటానికి మరియు ఎప్పుడూ నీకు అందుబాటులో ఉండటానికి ఎంతో ఆశపడుతున్నాడు. ఆయన నీ కొరకు దాచి ఉంచిన దానినంతటినీ నీకు చూపించటానికి వేచి ఉన్నాడు. ఒక రోజున ఆయన నీ కొరకు సిద్ధపరిచిన నివాస స్థలంలో నీవు ఉండుటకు ఆయన నిన్ను తీసుకుని వెళ్ళును. అది ఈ లోకంలో ఉన్న ఏ ఇంటి కంటే లేక వారసత్వంగా వచ్చిన ఆస్తి కంటే ఎంతో శ్రేష్టమైనది. కానీ నీవు ఆయన బిడ్డగా అగుటకు మరియు ఆయన కుటుంబంలో భాగముగా అగుటకు నీవు అంగీకరించాలి. అప్పుడు ఎవరు కూడా ఆయన చేతి నుండి నిన్ను బలాత్కారంగా లాగలేరు. కనుక నీ జీవితం అంతటిని ఆయనకు ఇమ్ము.
యేసును ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం.